ప్రియులారా, దేవుడు మనల్ని ముందే ఎరిగున్నాడు. ఇది మీరు ఎరుగున్నారా? ఒకవేళ ఎరిగి ఉండకపోతే ఈరోజు తెలుసుకోండి. ఎప్పుడు ఎరుగున్నాడు నిన్నంటే, అసలు నిన్ను నిర్మించిన ఈ భూమిని మంటి నేల మంటి రవంతా కూడా నిర్మింపక మునుపే నా దేవుడు నిన్ను బాగా స్పష్టంగా ఎరుగున్నాడు. నీ హృదయం అంతటిని ఎరుగున్నాడు ఆయన. భవిష్యత్తులో నువ్వు ఎలా మారుతావో, నువ్వు ఎలా ఆయనకి కనెక్ట్ అవుతావో ముందే ఎరిగి ఉన్నందున ఎన్నోసార్లు మరణకరమైన అపాయాలలో నుండి నిన్ను తప్పించాడు. ఎన్నోసార్లు కరువు బారిన పడకుండా నీ కడుపు నింపాడు. ఎన్నోసార్లు వస్త్రహీనత నీకు ఎదురు కాకుండా నీ దేహపు సిగ్గును కప్పాడు. అనుక్షణం అనుక్షణం నీడలాగా కఠినమైన పరిస్థితులు, చేదైన అనుభవాల్లో ఉండి నువ్వు నడుస్తుంటే నీ వెన్నంటే ఉండి నీ వెన్ను తడుతూ దాటించుకొచ్చాడు వాటన్నిటి నుంచి. లేకపోతే నువ్వు అవుట్. ఇన్నాళ్ళ నీ ప్రయాణం సాగేది కాదు, ఇది గ్యారంటీ. కానీ నువ్వెదుర్కొన్న ఆ చేదైన అనుభవాలన్నీ దాటుకొని వచ్చి ఈ మజిలీలో నిలబడ్డావంటే అది నువ్వు నడిచింది కాదు, నీ రెక్క పట్టుకొని ఆయన నడిపించింది. 100కు 100% నిజం అది. అప్పుడు నేను ఆయనకు వ్యతిరేకంగా ఉన్నాను కదంటే, నువ్వు అప్పుడు వ్యతిరేకంగా ఉన్నావు, కానీ భవిష్యత్తులో నువ్వు చేంజ్ అవుతావు. ఎవరు కానంతగా డీప్గా ఆయన కనెక్ట్ అవుతావు, తెలుసు ఆయనకి.